Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
డాక్టర్ బిఆర్ ambedkar konaseema జిల్లా రాజోలు మండలం రాజోలు రోడ్డు తాటిపాక గ్రామంలో శ్రీ రాఘవేంద్ర హార్డ్వేర్ ఎదురుగా మణికంఠ ట్రేడ్ ఫేర్ వారి ఆధ్వర్యంలో చార్మినార్ ఎంట్రన్స్ హంగులతో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినట్టు నిర్వాహకులు తెలిపారు. ఈ ఎగ్జిబిషన్ 11/5/2025 నుండి 30/6/2025 తేదీ వరకు అనగా 50 రోజులు జరుగుతుంది అని నిర్వాహకులు అయ్యప్ప తెలిపారు.
Charminar, Charminar, Charminar exhibition, exhibition, Manikanta trade fair exhibition. రండి, చూడండి, చూసి ఆనందించండి. చార్మినార్ ఎంట్రన్స్ గేట్తో స్వాగతం పలుకుతోంది exhibition. Manikanta trade fair exhibition, Raghavendra hardware ఎదురుగా రాజోలు రోడ్, తాటిపాక. మిర్మిట్లు గొలిపే గొప్ప విద్యుత్ లైటింగుతో ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఎగ్జిబిషన్. నవాబుల కట్టడాలలో ఒక అద్భుతమైన కళా వైభవం చార్మినార్. చార్మినార్ ఎంట్రన్స్ ద్వారా ప్రవేశించండి. మహానగరం హైదరాబాదులో ఉన్న అనుభూతిని పొందండి. వేసవి సెలవులలో వేదిక, ఇంటిల్లిపాదికి వేడుక. Manikanta trade fair exhibition, Raghavendra hardware ఎదురుగా Razole road, Tatipaka. Charminar, Charminar, Charminar exhibition, exhibition, Manikanta trade fair exhibition. రండి, చూడండి, చూసి ఆనందించండి. చార్మినార్ ఎంట్రన్స్ గేట్తో స్వాగతం పలుకుతోంది exhibition. Manikanta trade fair exhibition, Raghavendra hardware ఎదురుగా రాజోలు రోడ్, తాటిపాక. మిర్మిట్లు గొలిపే గొప్ప విద్యుత్ లైటింగుతో ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఎగ్జిబిషన్. నవాబుల కట్టడాలలో ఒక అద్భుతమైన కళా వైభవం చార్మినార్. చార్మినార్ ఎంట్రన్స్ ద్వారా ప్రవేశించండి. మహానగరం హైదరాబాదులో ఉన్న అనుభూతిని పొందండి. వేసవి సెలవులలో వేదిక, ఇంటిల్లిపాదికి వేడుక. Manikanta trade fair exhibition, Raghavendra hardware ఎదురుగా Razole road, Tatipaka. Charminar, Charminar, Charminar exhibition, exhibition, Manikanta trade fair exhibition. రండి, చూడండి, చూసి ఆనందించండి. చార్మినార్ ఎంట్రన్స్ గేట్తో స్వాగతం పలుకుతోంది exhibition. Manikanta trade fair exhibition, Raghavendra hardware ఎదురుగా రాజోలు రోడ్, తాటిపాక. మిర్మిట్లు గొలిపే గొప్ప విద్యుత్ లైటింగుతో ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఎగ్జిబిషన్.
నవాబుల కట్టడాలలో ఒక అద్భుతమైన కళా వైభవం చార్మినార్. చార్మినార్ ఎంట్రన్స్ ద్వారా ప్రవేశించండి. మహానగరం హైదరాబాదులో ఉన్న అనుభూతిని పొందండి. వేసవి సెలవులలో వేదిక, ఇంటిల్లిపాదికి వేడుక. మణికంఠ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్, రాఘవేంద్ర hardware ఎదురుగా, Razole road, Tatipaka. Charminar, Charminar, Charminar exhibition, exhibition, Manikanta trade fair exhibition. రండి, చూడండి, చూసి ఆనందించండి. చార్మినార్ ఎంట్రన్స్ గేట్తో స్వాగతం పలుకుతోంది exhibition. Manikanta trade fair exhibition, Raghavendra hardware ఎదురుగా, రాజోలు రోడ్, తాటిపాక. మిర్మిట్లు గొలిపే గొప్ప విద్యుత్ లైటింగుతో ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఎగ్జిబిషన్. నవాబుల కట్టడాలలో ఒక అద్భుతమైన కళా వైభవం చార్మినార్. చార్మినార్ ఎంట్రన్స్ ద్వారా ప్రవేశించండి. మహానగరం హైదరాబాదులో ఉన్న అనుభూతిని పొందండి. వేసవి సెలవులలో వేదిక, ఇంటిల్లిపాదికి వేడుక. మణికంఠ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్, రాఘవేంద్ర hardware ఎదురుగా, Razole road, Tatipaka. Charminar, Charminar, Charminar exhibition, exhibition, Manikanta trade fair exhibition. రండి, చూడండి, చూసి ఆనందించండి. చార్మినార్ ఎంట్రన్స్ గేట్తో స్వాగతం పలుకుతోంది exhibition. Manikanta trade fair exhibition, Raghavendra hardware ఎదురుగా, రాజోలు రోడ్, తాటిపాక. మిర్మిట్లు గొలిపే గొప్ప విద్యుత్ లైటింగుతో ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఎగ్జిబిషన్. నవాబుల కట్టడాలలో ఒక అద్భుతమైన కళా వైభవం చార్మినార్. చార్మినార్ ఎంట్రన్స్ ద్వారా ప్రవేశించండి. మహానగరం హైదరాబాదులో ఉన్న అనుభూతిని పొందండి. వేసవి సెలవులలో వేదిక, ఇంటిల్లిపాదికి వేడుక. మణికంఠ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్, రాఘవేంద్ర hardware ఎదురుగా, Razole road, Tatipaka. Charminar, Charminar, Charminar exhibition, exhibition, Manikanta trade fair exhibition. రండి, చూడండి, చూసి ఆనందించండి. చార్మినార్ ఎంట్రన్స్ గేట్తో స్వాగతం పలుకుతోంది exhibition. Manikanta trade fair exhibition, Raghavendra hardware ఎదురుగా, రాజోలు రోడ్, తాటిపాక. మిర్మిట్లు గొలిపే గొప్ప విద్యుత్ లైటింగుతో ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఎగ్జిబిషన్.
నవాబుల కట్టడాలలో ఒక అద్భుతమైన కళా వైభవం చార్మినార్. చార్మినార్ ఎంట్రన్స్ ద్వారా ప్రవేశించండి. మహానగరం హైదరాబాదులో ఉన్న అనుభూతిని పొందండి. వేసవి సెలవులలో వేదిక, ఇంటిల్లిపాదికి వేడుక. మణికంఠ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్, రాఘవేంద్ర hardware ఎదురుగా, రాజోలు రోడ్, తాటిపాక.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.